కాలం ఒకేలా ఉండదు. బండ్లు ఓడలవుతాయి, ఓడలు ఓడలు బండ్లవుతాయన్నది రాజకీయాలు మాత్రమే సాధ్యం. ఎందుకంటే రాజకీయ పరిణామాలు ఎప్పుడు ఎలా మలుపు తిరుగుతాయో ఎవరూ చెప్పలేని పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో తాజాగా బీఆర్ఎస్ పరిస్థితి కూడా అలాగే నెలకొంది. ఒకప్పుడు గులాబీ బాస్ ఒక్కసారి కలిస్తే చాలు మా జన్మధన్యమని భావించిన బీఆర్ఎస్ పార్టీలోని ప్రజాప్రతినిధులు, మంత్రులు, అదేవిధంగా గులాబీ బాస్ సెకండ్ బాస్ KTR యొక్క దర్శనం కూడా అంతే కీలకంగా భావించేవారు. కానీ ఒక్కసారిగా ఇప్పుడు రాజకీయ వాతావరణం మారిపోయింది. బీఆర్ఎస్ పరిస్థితి తలకిందులైపోయింది. ఒకప్పుడు కనిపిస్తే చాలు మాకు అదే జన్మధన్యమని భావిస్తున్న నేతలు రాండి కలవండి మేము కలుద్దాము అని ఇదే గులాబీ బాస్, చిన్న గులాబీ బాస్ పిలిచినా కనీసం పట్టించుకోని పరిస్థితి నెలకొంది. ఎస్, ఈ పరిస్థితి ఇటీవల ఓ సంఘటనతో రుజువైంది. తెల బీఆర్ఎస్ నుంచి Congress లోకి పెద్ద ఎత్తున ఫిరాయింపులు జరిగాయి. ఈ సందర్భంగా నెలకొన్న ఘటనతో గులాబీ బాస్కు కావచ్చు, గులాబీ చిన్న బాస్కు కావచ్చు, ఆ పార్టీ నేతలు కనీసంగా పట్టించుకోవడం లేదని స్పష్టమైంది. ఏంది ఆ ఘటన, ఎలా ఆ విషయం వెలుగులోకి వచ్చిందన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు ఓ లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago T V. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. గులాబీ బాస్ ఇటీవల జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ వరకు, అంటే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి చూసుకొని మొన్నటి గత ఏడాది నవంబర్ వరకు కూడా నవంబర్ వరకు కూడా KCR ను, గులాబీ బాస్ను ఒక్కసారి కలిస్తే చాలు అని ప్రజాభవన్ ముందు, KCR ఫామ్ హౌస్ ముందు క్యూ కొట్టిన ఆయన దర్శనం అన్నది అగ కష్టతరంగా మారేది. అంతేకాదు, గులాబీ బాస్ చిన్న బాస్ను కలవాలన్నా అదో కూడా ఒక సాహసోపేతమైన ప్రాస. ఇలాంటి పరిస్థితి ఒకప్పుడు, ఇలాంటి వైభవం, ఇలాంటి రాజా దర్బారు బీఆర్ఎస్లో నడిపింది, బీఆర్ఎస్ అధినాయకత్వం నడిపింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓడడంతో పాటు ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఘోర ఓటమితో ఒక్కసారిగా గులాబీ దళంలో లుకలుకలు మొదలయ్యాయి. గులాబీ దళంలో దళ మొదలైంది. ఒక్కసారిగా మీ దర్శనం ఒక్కసారి ఇస్తే చాలు మా జన్మ ధన్యమన్న నేతలు మీరు ఆ నేతలు పిలిచిన, అధినాయకత్వం పిలిచిన కనీసంగా పట్టించుకునే పరిస్థితికి గులాబీలోని ప్రజాప్రతినిధులు, మాజీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ లేరని స్పష్టమవుతుంది. ఇటీవల బీఆర్ఎస్ నుంచి Congress లోకి పెద్ద ఎత్తున వలసలు కొనసాగుతున్నాయి. దాదాపుగా ఇప్పటికే పది మంది ఎమ్మెల్యేలు Congress గుటికి చేరారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఈ ఎమ్మెల్యేల పైన పార్టీ ఫిరాయింపు కింద చర్యలు చేపట్టి వీరి వీరిపై అనర్హత వేటు వేయాలని కోరుతూ ఇటీవల రాష్ట్ర శాసనసభ స్పీకర్, తెలంగాణ రాష్ట్ర శాసన స్పీకర్ను కలిసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ తరఫున తెలిసింది జరిగింది. ఈ కలవడానికి బీఆర్ఎస్లో ఉన్న ఇతర ఎమ్మెల్యేలతో కలిసి వెళ్ళి వినతిపత్రం ఇవ్వాలని గులాబీ అధినాయకత్వం భావించి పార్టీలో అంటే ముప్పై ఎనిమిది ఎమ్మె ఎమ్మెల్యేలు ఉన్నారు. గతంలో ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలు గెలిస్తే సికింద్రాబాద్ ఎమ్మెల్యే సీటు ఉప ఎన్నికల్లో Congress పార్టీకి పోయింది. ముప్పై ఎనిమిది ఎమ్మెల్యేలు ఇప్పటికే దాదాపుగా పది మంది ఎమ్మెల్యేలు Congress లోకి వెళ్ళారు. ఇక మిగిలింది ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు. ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేలకు అందరికీ ప్రతి ఒక్కరికి KCR సారీ KCR తనయుడు KTR KTR స్వయంగా ఫోన్ చేసి మనము స్పీకర్ వద్దకు వెళ్దాం రండి, ఒకసారి కలుద్దామని నేరుగా ఫోన్ చేసిన ఫోన్లు ఎత్తే పరిస్థితి లేకపోతే కొందరు ఎత్తినా వాటిపై స్పందించిన దాఖలాలు లేవనేది స్పష్టంగా తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారము KTR ఫోనును సైతము ఆ పార్టీ ఎమ్మెల్యేలు కొంతమంది పట్టించుకోలేదని తెలుస్తుంది. ఈ కారణం చేతనే ఇరవై ఎనిమిది ఎమ్మెల్యేలలో కేవలం పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఆ ఫిర్యాదు చేయడానికి వెళ్ళే టీంలు ఉండగా మరో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు గైర్హాజరయ్యారు. ఎందుకు అంటే వారు పార్టీలో ఈ పరిణామము మరింత ఆందోళన గురి చేస్తుంది బీఆర్ఎస్ అధినాయకత్వానికి. ఎందుకంటే ఫోను చేసినా కనీసం పట్టించుకోకుండా, దాని మీద స్పందించకుండా, ఎందుకు తాము గైర్హాజరవుతున్నాము అన్నది రిప్లై ఇవ్వకుండా ఉదాసీనగా ప్రజెంట్ ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు వ్యవహరించడముతో ఈ ఎమ్మెల్యేలు కూడా జంప్ అవుతారా అన్న ఆందోళన బీఆర్ఎస్లో నెలకొంది. ఒకవేళ అదే జరిగితే కా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో బీఆర్ఎస్ ప్రధాన ప్రతిపక్ష హోదాను కోల్పోయే ప్రమాదం ఉంది. ఈ ఈ కారణం చేతనే బీఆర్ఎస్ అధినాయకత్వంలో కొత్త ఆందోళన మొదలైంది. ఎందుకంటే పోతున్నారు పోతున్నారని అనే దానికంటే కనీసం వెళ్ళి స్పీకర్ను కలుద్దామని ఫోన్ చేసి పిలిచినా స్పందించడం లేదంటే దీంతో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఇంకా ఇంకా పెద్ద ఎత్తున వలసపోయే అవకాశం ఉందని తేలిపోయిందని బీఆర్ఎస్ అధినాయకత్వంలో దడ మొదలైందని రాజకీయ వర్గాలు పేర్కొంటున్నాయి. అయితే ఒకప్పుడు కనీసం ఎమ్మెల్యేలను కట్టి పట్టించుకోని పరిస్థితి నేపథ్యంలో, కలుస్తామన్న దర్శనం ఇవ్వని పరిస్థితి నేపథ్యంలోనే ఈరోజు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ సంక్షోభం ఎదుర్కొన్న ఈ తరుణంలో ఆ పార్టీకి చెందిన ప్రజాప్రతినిధులు రివెంజ్ తీర్చుకుంటున్నారన్న కొత్త చర్చ కూడా మొదలైంది. ఒకప్పుడు మేము పిలిస్ మేము వస్తే కలవని వారు ఇప్పుడు పిలిస్తే మనం పోవాలా అన్న భావన బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలలో ఉందని తెలుస్తోంది. మిత్రులారా, ఈ వాస్తవ సమాచారం మీకు నచ్చినట్టయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి ఓ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.